పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న doctor Bhanu Purnima madam. So ఫిజియోథెరపీలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, మనకు ఉండేటువంటి ప్రతి ప్రాబ్లమ్స్కి మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో లాస్ట్ ఎపిసోడ్లో మనం ఒక పర్సన్ గురించి, IT వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం మేడం. సో ఈ రోజు ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది, దాని గురించి కూడా మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను. సో నా ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్, బట్ నేను నా నీ మూవ్ చేయలేకపోతున్నాను, చాలా కష్టంగా అనిపిస్తుంది అండ్ అలానే పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. సో దీనికి పరిష్కారం ఏంటి మేడం? అండ్ అలానే తను ఏమంటున్నాడంటే, నేను కూడా ఐటీలోనే జాయిన్ అయ్యాను, ఎన్ని ఇయర్స్ అని మెన్షన్ చేయలేదు, బట్ నా ఏజ్ థర్టీ, ఇప్పుడు నాకేంటి మోకాళ్ళ నొప్పులు రావడము అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ తాత వాళ్ళకే వస్తున్నాయంట, బట్ ఆయనకి ఇప్పటి నుంచే స్టార్ట్ అయ్యిందంట. సో ఆయన మిమ్మల్ని పరిష్కారం అడుగుతున్నారు మేడం.
మీరు చూస్తున్నామండి, అంటే ఆయన క్వశ్చన్ మన ముందుకు తీసుకొచ్చారు. అండ్ బయట కూడా అంటే నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా థర్టీస్ ఎర్లీ థర్టీస్లోనే ఈ మోకాలు నొప్పులతో మన దగ్గరకు వస్తున్నారు. అంటే స్పెసిఫిక్గా IT అని మెన్షన్ చేశారు కాబట్టి ఇంకొక కారణం కూడా ఉండొచ్చు. అంటే ప్రొలాంగ్ సిట్టింగ్ అనేది ఒక కారణం అయితే, సో గతంలో ఆయనకి ఏదైనా ఇంజురీ అయిందా, సో ప్రొలాంగ్డ్గా చదువుకునే టైంలో కానీ, ఆటలు ఆడే టైంలో కానీ, లేకపోతే ఆయన ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేసేటప్పుడు కానీ, ఏమైనా గేమ్స్ ఆడేటప్పుడు కానీ ఎలాంటి ఇంజురీ ఇలాంటివి ఏమన్నా జరిగి ఉంటే సో మోకాళ్ళు అరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివి ఏమీ జరగలేదు బట్ అయినా కూడా మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే దానికి కూడా వచ్చే అవకాశాలు చాలానే ఉన్నాయండి. సో దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఐటీలో ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుంటే లైఫ్ స్టైల్ చాలా సెడెంటరీగా మారిపోయింది. ఎందుకంటే కంటిన్యూస్ వర్క్, స్ట్రెస్, సో దాంతో ఏమవుతుందంటే పగలు రాత్రి తేడా ఉండదు. సో ఇప్పుడు మనము మనం ఉండే ప్లేస్ మన కంట్రీకి తగ్గట్టు మనకి ఒక డే ఒక నైట్ అంటే దానికి మన బ్రెయిన్లో సర్కాడియన్ రిథమ్ అంటాం దాన్ని. సో డే నైట్ సైకిల్ అనేది దాంట్లో ఉంటుంది. సో డేలో మన బాడీ యాక్టివ్గా ఉంటుంది, మనం ఈ పనులు చేయాల్సి వస్తుంది. నైట్ అయ్యేసరికి మన బాడీ రెస్ట్ అనేది కోరుకుంటుంది. సో అంటే నిద్రలోకి వెళ్తేనే మన బాడీ రీకూప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అవును.
మనకేమైనా దెబ్బలు లాంటివి ఏమైనా తగిలినా, ఇంజురీస్ ఏమైనా తగిలినా అలాంటివన్నీ హీలింగ్ ఉంటుంది. ఎలాంటి చిన్న చిన్న పెయిన్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా సో నిద్రలోనే అది హీల్ చేసుకుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏమైపోయిందంటే కొంతమంది మార్నింగ్ నైన్ నుంచి నైన్కి ఆఫీస్కి వెళ్తే ఏ టైంకి తిరిగి వస్తారో తెలీదు. సో ఇండియన్ టైమ్స్కి తగ్గట్టు ఉన్నా కూడా కొంతమందిలో వేరే కంట్రీతో టైం, యుఎస్ కానీ ఆస్ట్రేలియా కానీ యూకే కానీ, సో వాళ్ళ టైం ప్రకారము వీళ్ళు పనిచేస్తారు, వీళ్ళు పనిచేయాలి అండ్ రిపోర్ట్స్ ఇవ్వడానికి ఇండియన్ టైంలో కూడా పనిచేయాలి.
మనం వర్క్ చేయాలి.
సో దాంతో ఏమైపోతుందంటే కంప్లీట్గా అంటే నెంబర్ ఆఫ్ అవర్స్, ఇప్పుడు ఎయిట్ అవర్స్ మన వర్కింగ్ అవర్స్ మన బాడీ ఆప్టిమల్గా పనిచేస్తుంది అనుకుంటే, సో ఎయిట్ అవర్స్తో సంబంధం లేకుండా twelve hours, fifteen hours, sixteen hours, ఒక్కొక్కసారి అయితే కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏదైనా టేప్ అవుట్ ఉంది, లేకపోతే ప్రాజెక్ట్ ఇమీడియట్గా సబ్మిట్ చేయాలి ఇలాంటప్పుడు. సో అలాంటప్పుడు ఏమైపోతుందంటే ఇంకా కంటిన్యూస్గా జాయింట్ ఇప్పుడు ఇప్పుడు మనం కూర్చున్నాం అదే పొజిషన్లో ఉండిపోతుంది. సో ఆ కంటిన్యూస్గా ఒకటే పొజిషన్లో ఉండిపోవడము, యాక్టివిటీ లేకపోవడము, ప్లస్ ఇంకొకటి కనీసం అంటే ఇంటి దగ్గర కూడా అసలు కింద కూర్చునే అవకాశం లేకపోవడము. సో అట్లీస్ట్ మనము పాతకాలంలో మనం అందరం కలిసి కింద కూర్చొని భోజనం చేయడము, లేకపోతే ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయడం, అట్లీస్ట్ పూజ టైంలో కింద కూర్చోవడము, సో ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు అట్లీస్ట్ రోజుకి ఒక్కసారి చేయడం వల్ల మన నీ జాయింట్ అనేది కంప్లీట్గా యూజ్లోకి వస్తుంది. సో ఇప్పుడు అసలు అలాంటి అవకాశమే లేకుండా పోయింది. సో మనం పూజ చేయడానికి ఎంతమంది కింద కూర్చుంటున్నాం, భోజనం ఎంతమంది కింద కూర్చొని భోజనం చేస్తున్నాము, అసలు టాయిలెట్ సంగతి అయితే చెప్పనే వద్దు. సో ప్రతి ఇంట్లో వెస్ట్రన్ టాయిలెట్ అయిపోయింది. సో ఇప్పుడు మనము అసలు మనకి అంటే మన అనటామికల్గా మనం యూజ్ చేయాల్సిన జాయింట్ని అసలు మనం యూజే చేయటం లేదు. సో దాంతో ఇలాంటి సమస్య అనేది చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నామండి. సో అండ్ అరిగిపోవడం కూడా జరుగుతోంది. సో ఇలా అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ మన బాడీలో ఉన్న జాయింట్ ఏదైనా కూడా, ఏ జాయింట్ అయినా కూడా, హిప్ జాయింట్ కానీ, నీ జాయింట్ కానీ, షోల్డర్ జాయింట్ కానీ, దాని ఎనటామికల్ రేంజ్ ఎంత, సో అంటే ఎంత ఎంత యాంగిల్లో ఆ జాయింట్ మూవ్ అవుతుంది.
షోల్డర్ జాయింట్స్.
సో ప్రతిరోజు అట్లీస్ట్ ఒకసారి ఫుల్ రేంజ్ ఎనటామికల్ మూమెంట్ వచ్చేలాగా చూసుకోవాలి. సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా కస్టమైజ్డ్ ఎక్సర్సైజెస్ అనేసి.
అవును.
సో ఈ పర్టికులర్లో ఉంటే మీ ఈ యాక్టివిటీలో ఈ జాయింట్ ఇంత రేంజ్లో మూవ్ అవుతుంది, సో మీకు ఇంకా కొంచెం రేంజ్ కావాలి, సో మీరు ఈ ఎక్సర్సైజ్ చేయండి, సో అలాగా చెప్తాము. సో ఎవరికైనా కూడా ప్రతిరోజు మన జాయింట్స్ అన్నీ ఫుల్ రేంజ్లో అట్లీస్ట్ ఒక్కసారైనా మూవ్ అవ్వాలి.
మూవ్ అవ్వాలి.
సో మూవ్ అవ్వగలిగితే సో మనము దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. సో అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు ఇలాంటి సమస్యలనే వస్తున్నాయి.
ఓకే. అంటే మేడం IT వాళ్ళకి మీరు చెప్పారు. నార్మల్‌గా మన ఇండియన్స్ టైమ్స్ కాకుండా వాళ్ళ విదేశీ టైమింగ్స్ వల్ల ఇది ప్రాబ్లమ్ రావచ్చు అని. సో, ఇప్పుడు అది మానుకోలేని సిట్యుయేషన్ చాలా మందికి ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇందులోంచి బయటకి రావచ్చు అంటారా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు దానికి తగ్గట్టు అంటే మనము దీని ప్రకారం అంటే ఏ టైం ప్రకారం మనం పనిచేస్తున్నామో సో మనం ఆ మన బాడీని దాని ప్రకారం సెట్ చేసుకోవాలి. సో నాకు నా నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, సో నైట్ షిఫ్ట్లో కంప్లీట్ నైట్ షిఫ్ట్లో వర్క్ చేసేవాళ్ళు. సో నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. అమ్మాయి for the past eighteen years ఆ అమ్మాయి నైట్ షిఫ్ట్ లోనే వర్క్ చేస్తుంది.
సో తను ఇట్లాగే సమస్యలతో వస్తే నేను తనకి చెప్పాను, సో నైట్ షిఫ్ట్లో మీరు వర్క్ చేస్తున్నప్పుడు సో దానికి తగ్గట్టు మన బాడీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ నైట్లో ఫుడ్ తీసుకోకపోవడం. So usually night shift employees అనగానే టెంప్టేషన్స్ బాగా ఉంటాయి, మిడ్ నైట్ బిర్యానీ, ఇంకెక్కడి నుంచో చాయ్, ఇంకేదో చాయ్, అలాంటివన్నీ కాకుండా సో మీరు ఏ టైంకి వర్క్ అంటే మనము usually eight thirty nine o'clock కల్లా మన డిన్నర్ టైం అనుకుందాం. సో డిన్నర్ మీరు ఇంట్లో నుంచి మాత్రమే డిన్నర్ తెచ్చుకొని తినండి, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఎనీ కైండ్ ఆఫ్ బయట ఫుడ్. అండ్ యూజువల్లీ నైట్ షిఫ్ట్లో వర్క్ చేసే వాళ్ళకి అంటే కంటిన్యూస్గా వర్క్ చేస్తుంటే బాగా ఆకలేస్తూ ఉంటుంది. సో దాంతో ఏంటంటే క్రేవింగ్స్ తోటి ఏదో ఒకటి అందరితో పాటు తినేయడము, లేకపోతే ఆర్డర్ చేసుకొని తినేయడం ఇట్లాంటివి ఉంటాయి. సో అలా కాకుండా ఫుడ్ మీది క్యారీ చేయండి. అంటే స్నాక్ తినాలనుకుంటే హెల్దీ ఆప్షన్స్ లైక్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇలా ఏదైనా అంటే క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోవడానికి చేసుకుంటే సో దాంతో మనకి ఆ ఎక్స్ట్రా క్యాలరీస్ అనేవి తగ్గిపోతాయి.
అంటే లైక్ ఫ్రూట్స్.
అండ్ ఈ మనం బాడీని ట్యూన్ చేసుకోవడము, వర్క్ షిఫ్ట్ స్టార్ట్ అయ్యే ముందే కొంచెం స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అవి చేసుకోవడము, స్ట్రెచ్ మధ్యలో బయటకు వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా స్ట్రెచెస్ చేసుకోవడము, సో ఇలాంటివి మేనేజ్ చేయడం తోటి మనం ఈ చెప్పుకున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. సో నా ఫ్రెండ్ నేను ఎవరైతే మెన్షన్ చేశానో సో తను నేను చెప్పిన సలహాలన్నీ పాటించి తను టూ మంత్స్లో లెవెన్ కిలోస్ వెయిట్ తగ్గింది. సో తను నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ తను తనే చెప్తోంది, నేను నా ఫ్రెండ్స్ అందరికీ మా కొలీగ్స్ అందరికీ కూడా నేను రికమెండ్ చేస్తున్నాను, అందరూ నన్ను చూసి ఎలా తగ్గిపోయావు అని చెప్పి అడుగుతున్నారు అనేసి. సో ఇవి చాలా సింపుల్ విషయాలే, మనకి తెలియందేమి కాదు, బట్ ఏంటంటే ఆచరణ.
అంతే.
సో ఆచరణ అంటే మనము దీన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది మన చేతుల్లోనే ఉంది. సో కొంచెము మన మీద మనం శ్రద్ధ పెట్టుకొని, అంటే పరిస్థితిని మార్చలేనప్పుడు మనల్ని మనం మార్చుకొని మోడిఫికేషన్స్ చేసుకొని మన లైఫ్ స్టైల్ని మనం అడ్జస్ట్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ బారిన పడకుండా చూసుకోవచ్చు.
కొన్ని మోడిఫికేషన్స్ చేసుకోవాలి. ఓకే, చాలా thank you madam, చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. అండ్ ఎవరైతే మేడం వాళ్ళ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అన్నారో సో వాళ్ళని కూడా కొన్ని క్వశ్చన్స్ ఇవ్వమని చెప్పండి, దానికి కూడా మేడం పరిష్కారాలు ఇస్తారు. Thank you so much madam. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మీ అందరి ముందుకు వస్తాను. నమస్తే.